ఏం కావాలి తాత? టమాటా పచ్చడి పెట్టాలా?
నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా ఫారూఖ్‌నగర్ మండలం షాద్‌నగర్ పట్టణంలో మరి సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో ఈరోజు శ్రీ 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 దయానందగిరి వారి స్వామి వారి ఆధ్వర్యంలో జరిగిన యజ్ఞానికి అన్నదాతలుగా వచ్చినటువంటి వాళ్ళు ఎర్రబైరు మరి కృష్ణారెడ్డి వారు, వారి ధర్మపత్ని బేబీ గారు, మరి అదేవిధంగా ఎర్రబైరు శ్రీనివాసరెడ్డి గారు, వారి ధర్మపత్ని ప్రమోద గారు, పుణ్య దంపతులు ఈరోజు వచ్చిన భక్తులందరికీ కూడా అన్న ప్రసాద వసతిని కల్పించినారు. అదేవిధంగా ఈరోజు జరిగిన యజ్ఞాన్ని కూడా మొత్తము ఖర్చు కూడా వారే భరించినారు. మరి మనం చూస్తూ ఉన్నాము, సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో జరిగిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద వసతిని కల్పించిన పుణ్య దంపతులకు కూడా ఆ యజ్ఞ భగవాను ఆశీస్సులు కలగాలని మనసా వాచా మరి ఆ శ్రీమన్నారాయణ కోరుకోవడం జరుగుతుంది. ఓం నమః శివాయ.
ఏం చేస్తారు ఫోటోలు అన్ని తీసి?
యూట్యూబ్‌లో పెడతామ్మా.
పెడతారా? అయితే మేము చూపిస్తాం.